జగిత్యాల లింగంపేట రైల్వే స్టేషన్లో ఆగి ఉన్న గూడ్స్ రైల్లో అగ్ని ప్రమాదం. స్టేషన్ మాస్టర్ సమయస్ఫూర్తితో తప్పిన పెనుముప్పు. జగిత్యాల లింగంపేట రైల్వే స్టేషన్లో ఆగి ఉన్న గూడ్స్ రైల్లో అగ్ని ప్రమాదం సంభవించింది. వివరాలకు వెళ్తే, శనివారం సాయంత్రం దాదాపు 10 గంటల 30 నిమిషాల సమయంలో జగిత్యాలలోని లింగంపేట రైల్వే స్టేషన్లో ఉన్న గూడ్స్ రైల్లో బొగ్గు వ్యాన్లో మంటలు ఒక్కసారిగా ఎగిసిపడడంతో గమనించిన స్టేషన్ మాస్టర్ అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. వెంటనే అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకొని మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. అయినప్పటికీ దాదాపు 5 లక్షల వరకు నష్టం వాటిల్లినట్లు జగిత్యాల అగ్నిమాపక అధికారి ఏ కృష్ణకాంత్ తెలిపారు. LFK Ravinder, operator ఏ మల్లేశం, ఫైర్మెన్లు నరేష్, ఎం కార్తిక్, జి అరుణ్, జి శ్రీనివాస్, అగ్నిమాపక సిబ్బంది ఇతరులు పాల్గొని మంటలు అదుపులోకి తీసుకొని వచ్చారు.